ఇన్ఛార్జిని నియమిస్తున్నారు సార్ కొత్తగా అక్కడ ఆ ప్లేస్లో.
వినోద్ లోపల డౌన్.
జగన్ గారిని అడగాలి, నన్ను అడిగితే నేను సత్రగా, నేను ఒక ఎమ్మెల్యేని, ఒక నియోజకవర్గాన్ని 175 నేను ఒకరిని, నన్ను అడిగితే నేను విధాన నిర్ణయాలు నేను చెప్తాను. వస్తే జరిగేది జరుగుద్ది, జరగకుండా ఎట్లా ఉంటుంది?
సార్ బాధితులు చాలామంది ఉన్నారు
ఇదేమన్నా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఏంటండి? 35 ఇవాళ 3-4 ఏళ్ళు గడిచాక కూడా 35 చోట్ల ఇన్ఛార్జీలు వేయలేని పరిస్థితి. jaganmohanreddy అట్టేం ఉండదు.
సార్ ఇటువైపు తిరగండి.
అధికారం లేకపోయినా అధికారం ఉన్నా jaganmohanreddy దమ్మున నాయకత్వం వేరు. తెల్లారేపటికి ఇన్ఛార్జిని వేసుకుంటాడు. 4 ఏళ్ళు అయింది ఇవాళ చంద్రబాబు నాయుడు గతి లేదు. ఇవాళ 4 ఏళ్ళకి 40, 35 నియోజకవర్గాలు, 40 నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు లేవని ఆయనకు ఆయనే చెప్పాడు. మీరే రికార్డ్ చేసి అందరికి చూపించారు కదా టీవీలో, మన టీవీలో కూడా వేశారు కదా. కొన్ని మేము సాక్షి చేసామనుకుంటే వేరు అనుకోవచ్చు, మన టీవీలో కూడా వేసాం కదా 35, 37 నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు లేరని.
అశోక్ వినోద్ డౌన్ చేయి లోగో.
అది అల్పనాయకత్వం, బలహీన నాయకత్వం చంద్రబాబు నాయుడు. అక్కడికి వెళ్తున్నాడు మావాడు, ఏం చేస్తాం? ఏదో అంటారు చూసారా, ఒట్టిపోయిన గేదెను నమ్ముకున్నట్టు ఉంటుంది. కానీ నేను చేద్దాం, ఆయన అదృష్టం అది.
సార్, బాధితులు చాలామంది ఉన్నారు. మంత్రులు, జడ్జిల ఫోన్ కూడా ట్యాప్ జరుగుతుంది అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు.
ఇది ఎట్లా ఉంటుందంటే చంద్రబాబు నాయుడును వాళ్ళని చెప్తూ ఉంటాడు అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు, jaganmohanreddy నన్ను కొడితే కొట్టావు, సిపిఐ రామకృష్ణ కొట్టు, లేదా సిపిఐ నారాయణని కొట్టు, లేదా వాళ్ళని కొట్టు వీళ్ళని కొట్టు అంటుంటాడు. అవన్నీ ఏమంటే అసలు ఎందుకు జరుగుతాయి? జడ్జిల ఫోన్లు రా వ్యవస్థ అది. ఇప్పుడు అంతకితం మోడీ గారు కూడా చేస్తున్నాడని చెప్పి చెప్పి చాలామంది మాట్లాడారు. జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు చేస్తున్నారు ఏం చాలామంది కామెంట్ చేశారు, రాజకీయ కామెంట్లు. రాహుల్ గాంధీ గారును వాళ్ళందరూ కూడా నా అన్ని ట్యాప్ చేస్తున్నారని చెప్పారు. సహజం, ఇవన్నీ మూతపదం అయిపోతుంది రాజకీయాల్లో. ఏంటంటే నా రికార్డ్ చేస్తాను, అసలు ఏముంటుంది రికార్డ్ చేసుకుంటే ఏమవుద్ది? మన దమ్మేంటో అవతల పార్టీ వాడికి తెలుస్తుంది కదా. రికార్డ్ అయితే ఏమవుద్ది?
వినోద్
నా ఫోన్లు ఎవరిని రికార్డ్ చేస్తున్నారు ఏమవుద్ది?
కెమెరా అది ఆపేసి లోగో వదిలేసి నువ్వు అక్కడ దాన్ని పెట్టు.
నిజంగానే అసలు నాకేమి తప్పుడు ఆలోచన లేవు, నాకేం వేరే ఏమవుతుంది?
లోగో కనెక్షన్ చేసి నువ్వు వెళ్ళి అది
నాకు మనమేం అక్రమాలు చేయట్లేదు, భాష తప్పుడు లేదు, ఆలోచన తప్పుడు లేదు, ఏమవుద్ది? ఫోన్ రికార్డ్ చేసుకో. ఒకవేళ నిజంగా అటువంటి వ్యవస్థ ఉండి రికార్డ్ చేసుకుంటే మాత్రం ఏమవుద్ది? ఏం జరిగేది ఉంటుంది చెప్పండి? మనమన్నా వేరే వేరే లోపాయికారి చీకటి వ్యాపారాలు చేస్తుంటే, చీకటి బంధాలు పెట్టుకుంటుంటే నా ట్యాప్ ఫోన్ చేస్తున్నారు, ట్యాప్ చేసేస్తున్నారు అని చెప్పాను. ఈ ట్యాప్ చేస్తే ఏమవుద్ది? మేము 3.5 ఏళ్ళు మూడేళ్ళు మేము 2 సంవత్సరాలు 9 నెలలు మంత్రి చేసాం. అన్నీ స్వేచ్ఛగా మాట్లాడుకునేవాళ్ళం, అన్నీ మాట్లాడుకునేవాళ్ళం. ఏముండదు ట్యాప్ ఏంటి? ఎవరు ట్యాప్ అయ్యి ఉంటాయి?
ఇప్పుడు మా మంత్రి గారు ఉంచి మమ్మల్ని 11 మందిని ఆపారు. ఎవడు బాధపడుతున్నారు? ఏముండదు బాధపడతాకి? ఆనందపడుతున్నాం. జగన్ కాబట్టి మమ్మల్ని గుర్తించాడు. jaganmohanreddy మమ్మల్ని గుర్తించి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చారని చెప్పి గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదొక గుర్తింపుగా భావిస్తున్నాం. 150 మందిలో ఎంతమందికి jaganmohanreddy గారు పదవులు ఇవ్వగలడు? ఎంతమందికి మంత్రులు ఇవ్వగలడు? ఇదేమన్నా పంపకాలు ఏంటండి? నెలకొకరిని చేసి అందరినీ సంతృప్తి పరుస్తాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే కనుక తన వాళ్ళకి అందరికీ వేసేసుకుని ట్రైబల్కి ఎవరికి ఒక్క మంత్రి అవ్వలేదు, ముస్లిమ్స్కి ఒక్కడికి మంత్రి అవ్వలేదు. అటువంటిది కాదు కదా ఇది. ఖాళీలు అట్టి పెట్టి కూడా ఇది చంద్రబాబు నాయుడు దిగజారి ఉన్నటువంటి నాయకత్వం కాదు, అల్పుడైనటువంటి నాయకుడు కాదు. jaganmohanreddy గారు బలమైన నాయకుడు, మానసికంగా ప్రజాబలంలోనూ అత్యంత బలమైనటువంటి నాయకుడు jaganmohanreddy గారు.
సార్, రాజధాని అంశం సుప్రీంకోర్టులో ఉంది, అయినా సరే సీఎం ఎలా కామెంట్ చేస్తారంటూ కూడా ప్రతిపక్ష వాళ్ళు అంటారు.
ఇక వద్దు, మిక్స్ అయిపోద్ది.
ఆ కోర్టులో ఉన్న వాళ్ళు ఎవరు, ఈ పోటుగాళ్ళు ఎవడు ఎప్పుడేం మాట్లాడలేదు.
కిషోర్ అన్న లోగో.
కోర్టులో ఉంటే కోర్టు తీర్పును గౌరవిస్తాం. ఏ తీర్పు ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి గారు ఏ తీర్పు ఇస్తే jaganmohanreddy గారి దగ్గర నుంచి జెండా మోసే కార్యకర్తలు అందరికీ సాల్యూట్ సుప్రీంకోర్టు, జై సుప్రీంకోర్టు అంటాం. అంతకుమించి చేయగలిగేది ఏముంటుంది? కోర్టులో ఉన్న అన్నీ మామూలు నోరు మూసి కూర్చున్నారండి అందరూ. కోర్టులో జడ్జి గారు మాట్లాడింది రాయిచ్చా?
చెప్పండి సార్.
జడ్జి గారు అట్ట అన్నాడు ఇట్ట అన్నాడు, జగన్ గారి గురించి, జగన్ గారి గవర్నమెంట్ గురించి నోటుకొచ్చింది అసత్యాలు రాస్తున్నారు ఈ పేపర్లన్నీ, ఆంధ్రజ్యోతి, ఈనాడు. వాళ్ళకు ఉండదేంటి? అవి ఉండవా అన్న ఈ టీవీలకి పేపర్లకి? jaganmohanreddy గారిని తెగదిట్టాడు జడ్జి గారు అని చెప్పాను. జడ్జి గారు తిట్టింది ఏమన్నా కాగితం మీద రాశాడా? కాగితం మీద రాస్తే చూపించమని చెప్పి రాయిచ్చా పేపర్లో? జడ్జి గారు కాగితం మీద రాయని విషయాలని రాయిచ్చా?
సార్, ఫోన్ ట్యాపింగే లేదంటున్నారు మరి.
వివేక హత్య కేసులో సిబిఐ వచ్చింది కాబట్టి ఇప్పుడు రాజధాని ఇష్యూని తెరపై తీసుకొచ్చారంటూ కూడా టీడీపీ నేతలు కామెంట్.
సార్ సార్
అది ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడన్నారంట.
లోగో పట్టుకోరా.
jaganmohanreddy గారితో పోటీపడి రాజకీయాలు చేయలేక చంద్రబాబు దిక్కుమాలిన రాజకీయాలు చేయలేక ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు.
ముందుగా అందుకేగా.
సార్ ఫోన్ ట్యాపింగే లేదంటున్నారు.
అంతకుమించే ఉంది,
మన పెగాసస్ మీద ఒక కమిటీ కూడా వేశారు అసెంబ్లీలో.
జరుగుతుందిగా, ఎతుకుతున్నాంగా. దొరికితే ఖచ్చితంగా అందరినీ బిగిస్తారు కదా, ఎతుకుతున్నారు. ఏమో కాల్ చేసి వెళ్ళిపోయారా, పట్టుకెళ్ళిపోయారా అని ఎతుకుతున్నారు కదా.
కిషోర్ అన్న తిరగ సార్, ఇటు తిరగరా.
సామాన్
రావు గారు చెప్పాడు కదా, మీరు ఊరుకోండి రావు గారు.
సార్, ఇటు తిరగండి
ఏంటయ్యా ఏంటయ్యా
సావా.
మన రావు గారు చెప్తున్నాడు కదా. కాబట్టి ట్యాపింగ్లు లేవని ఏబి వెంకటేశ్వరరావు, చంద్రబాబు ఇద్దరూ చెప్పారు. ఇక వాళ్ళు సామాను కొన్నప్పుడు మేము ఎక్కడి నుంచి చేస్తాం? మా దగ్గర ఏమున్నాయి సామాన్లు? మేము కొన్నాయి ఉన్నాయండి పోనీ ఉన్నా మా దగ్గర అన్నీ కూడా బయటికి తీస్తామంటున్నారు కదా. రోజు కాగితాలు ఐదు ఉంది ఇది ఉందని చెప్పని ఏముంటుంది అసలు? నేను శుభ్రంగా అసలు నేను నిజంగానే ట్యాపింగ్ అయితే ఏమవుద్దండి? ఒకవేళ నిజంగానే ట్యాపింగ్ చేశారు, ఏం ట్యాపింగ్తో ఏమవుద్ది?
లైన్
రాజకీయ నాయకుడు ట్యాపింగ్ అసలు మనం ఏమవుతుంది? మన సాఫీగా ఉంటే ఏమవుతుంది?
సార్ సార్
మనం శుభ్రంగా ఉంటే ఏమవుద్ది? మన బుర్ర శుభ్రంగా ఉంటే ఏమవుద్ది?
మరి ఆ మాట సీనన్న ఫోన్
జగన్ పిచ్చిగా ప్రేమిస్తే ఎవడేం చేయగలడు మన అసలు?
అవతల పోయి మాట్లాడుకోమని ఇందాక చెప్పాడు.
అవసరాలు ఉంటే అవసరాలు వ్యాపారం ఇచ్చిపుచ్చుకోవటం, నాకేంటి నీకేంటి ఇట్లాంటివి అనుకున్నప్పుడు ఈ బాధలన్నీ ఉంటాయి. ఒకటే మనిషి తాతను ప్రేమించాం, తండ్రిని ప్రేమించాం, కొడుకుని ప్రేమిస్తున్నాం, చచ్చే వరకు ప్రేమిస్తాం అనుకుంటే ఏం చేసినా ఏ ఉన్నా మనకేముంటుంది అసలు? ఎమ్మెల్యే సీటు మళ్ళీ ఇస్తానని కూడా చెప్పాడు కదా పిలిచి, ఇంకేం కావాలి మరి? కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎన్నోసారి ఎమ్మెల్యే, ఆయన ఏమైపోవాలి ఇప్పుడు? ఎన్నిసార్లు ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి? అంతకన్నా ఓర్పు ఉన్నవాడు ఎవడన్నా ఉంటారా రాజకీయాల్లో? 6 సార్లు ఎమ్మెల్యే, 5 సార్లు 4 సార్లు చేసిన వాళ్ళు ఎంత ఓర్పుగా ఉంటున్నారు?
సార్ ఇప్పుడు మూడు రాజధానులు పక్కన పెట్టేసినట్టేనా సార్?
ఎవరన్నా చేతకాని వాళ్ళు ఏంటి వాళ్ళందరూ?
ఇప్పుడు వైజాగ్ క్యాపిటల్ అని చెప్పారు కదా.
నీకేం ఆనందంగా ఉంటుంది? ఏబిఎన్ వాళ్ళకి ఏది ఆనందంగా ఉంటే చెప్తా చెప్పండి. వైజాగ్ ఒకటే క్యాపిటల్ అంటే మీకు సమ్మగా ఉంటుందా? వైజాగ్ క్యాపిటల్
మళ్ళీ చెప్పండి సార్, మళ్ళీ చెప్పండి సార్.
కాదు సార్, క్లారిటీ ఇవ్వండి సార్.
వైజాగే క్యాపిటల్, వైజాగ్ ఒక క్యాపిటల్ సార్.
అంటే ఇది పొద్దునే బుగ్గన గారు వికేంద్రీకరణ అన్నారు.
క్లారిటీ సార్, కొంచెం లాస్ట్లో వెళ్తా వెళ్తా ఇది అనేసి వెళ్ళిపోయారు.
కాదండి. నేనే ఉన్నానని ఆయనకి ఏం సమ్మగా ఉంటుంది? ఏబిఎన్ ఆయనకి ఏది సమ్మగా ఉందా?
ఏబిఎల్ కదా.
ఏబిఎన్ ఆయన నీకేది సమ్మగా ఉంటుంది అంటే నాకు ఒకటే సమ్మగా ఉంటుంది అన్నాడు ఆయన.
కాదు సార్, మీరు గతంలో మీ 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 పాలసీ చెప్పారు మూడు రాజధానులు అని, ఇప్పుడు ఏంటి ఒకే క్యాపిటల్ అంటున్నారు, పొద్దున్నే మళ్ళీ వికేంద్రీకరణ అంటున్నారు.
అందుకని ఒకటే క్యాపిటల్ అని చెప్తాను. నేనేమన్నారు అంటే ఏ రోజుకి ఆ రోజు మీ టీవీకి మెమరీ అరేజ్ అయిపోద్దా? అదే చెబుతున్నాం కదా, అన్ని ప్రాంతాలు సమపాళ్లలో అభివృద్ధి జరగాలి, అందరూ ఈ ప్రభుత్వం మాది, ఈ రాష్ట్రం మాది అని అనుకోవాలి. కాబట్టి అసెంబ్లీ ఇక్కడ నడుపుతాం, సచివాలయం అక్కడ నడుపుతాం, హైకోర్టు అక్కడ నడుపుతాం. నడపాలనేది మా ఆకాంక్ష, మా ఆలోచన.
కొద్దిగా ఓకే.
ఏది ఎప్పుడు సహకరించుతో అన్ని రకాలుగా సహకరించిన రోజు అన్ని చేయటానికి సంకల్పం తీసుకుని ఉన్నాడు jaganmohanreddy గారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.